Welcome అండి. ఓంకారం ఈ సృష్టి ఆది నుండి విశ్వమంతా నిండి ఉన్నటువంటి ప్రణవనాదం. సాక్షాత్తు పరమశివుడు తనను తాను రమిస్తూ పలికే నాదం. సనాతన ధర్మంలో సనాతన ధర్మంలో ఈ ఓంకారానికి చాలా ప్రాధాన్యత ఉందండి. ఈ ఈ ప్రాధాన్యత అంతా ఇంత కాదు. శివ పంచాక్షరికి ముందు ఈ ఓంకారాన్ని పలికి ఓంకారాన్ని పెట్టడం జరిగింది. అంటే మా నారాయణ అష్టాక్షరి మంత్రాన్ని చదవాలన్నా, శివ పంచాక్షరాన్ని చదవాలన్నా దాని ముందు ఖచ్చితంగా మనం ఓంకారాన్ని జపించాల్సింది ఉంటుంది. మంత్రం మనకు తొందరగా సిద్ధించాలన్నా, ఆ మంత్రానికి ఉన్న శక్తి పూర్తిగా మనకు చేరాలన్నా.